విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ రూరల్ మండలం రాయుడువారిపాలెంలో సత్య ఫిజియో కేర్ నూతన భవనంలో మరింత ఆధునిక సదుపాయాలతో ప్రారంభమైంది. ఈ సందర్భంగా డాక్టర్ తానింకి సత్య ఆంజనేయులు, డాక్టర్ సాయి చరిత మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని, మరింత అభివృద్ధి దిశగా అన్ని ఎక్విప్మెంట్లతో కూడిన కొత్త ఫిజియో కేర్ ప్రారంభించామని తెలిపారు. లిగమెంట్ ఇంజరీతో బాధపడుతున్న ఆదిత్య మాట్లాడుతూ ఇక్కడ చికిత్స పొందిన తర్వాత తక్కువ కాలంలోనే ఆరోగ్యం మెరుగుపడిందని అన్నారు. సయాటికతో బాధపడిన నాగలక్ష్మి కేవలం 15 రోజుల్లోనే గణనీయమైన ఉపశమనం పొందినట్టు, నెల రోజుల్లో పూర్తిగా తగ్గిపోయిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అఖిల, రామ్మోహన్ రావు, తాతేలు, ఎంఎస్ఆర్ మూర్తి, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఇలా తిరగండి ఒకసారి. ఒకటి.
నమస్కారం అండి. నా పేరు సత్యాంజనేయులు. నేను ఫిజియోథెరపిస్ట్. మా వైఫ్ సాయి చరిత, తిను కూడా ఫిజియోథెరపీ డాక్టర్ గారు. సో మేము ఆల్రెడీ రాయలపాలెంలో 4 ఇయర్స్ బ్యాక్ క్లినిక్ పెట్టున్నాము. అయితే ఇంకా అధునాతన ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇంకా పెంచాలని, ప్రజలందరికీ సపోర్ట్ చేయాలని మేము ఇంకా ముందుకు వచ్చి క్లినిక్ కొత్తగా స్టార్ట్ చేసామండి. ఈరోజే విజయదశమి రోజున ఓపెన్ చేసాము. సో ఎవరికైనా ఫిజియోథెరపీ వల్ల అది ఏమన్నా పక్షవాతం కానీ, ముఖ పక్షవాతం కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు, సర్వైకల్ స్పాండిలైటిస్, బ్యాక్ పెయిన్ ఇలాంటివి ఏమన్నా పెయిన్స్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వచ్చి వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరూ మాకు సపోర్ట్ చేయాలని వన్స్ అగైన్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ.
నమస్కారం అండి. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ సాయి చరిత. నేను కన్సల్టెంట్ ఫిజియోథెరపిస్ట్ని. సత్య ఫిజియో కేర్లో కన్సల్టెంట్ ఫిజియోథెరపిస్ట్గా చేస్తున్నాను. మా హస్బెండ్ డాక్టర్ సత్యాంజనేయులు, ఆయన కన్సల్టెంట్ ఫిజియోథెరపిస్ట్ సత్య ఫిజియో కేర్ రాయుడుపాలెంలో. మేము కొత్తగా మార్చడం జరిగింది క్లినిక్. ఇంకా అధునాతనంగా మంచి ఎక్విప్మెంట్ తీసుకొని ఇంకా విశాలంగా అందరికీ అందుబాటులో ఉండేలాగా చూడాలని ఎదురుగా తీసుకున్నాము. మీరు అందరూ వచ్చి మా సేవలు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా వద్ద అన్ని మీకు అన్ని రకాల నొప్పులకి సంబంధించి ట్రీట్మెంట్ జరుగుతుంది. పెరాలసిస్కి కానీ, ముఖ పక్షవాతానికి కానీ, లంబార్ స్పాండిలోసిస్, సర్వైకల్ స్పాండిలోసిస్, ఎలాంటి సమస్యలైనా, నొప్పులకి సంబంధించింది కానీ, పక్షవాతానికి సంబంధించింది కానీ, ఎలాంటి సమస్యలకైనా మేము ట్రీట్మెంట్ చేస్తాము. మీరు ఈ సౌకర్యం అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా అడ్రస్ సత్య ఫిజియో కేర్ అండి, SBI ATM, Rayudupalem junction అక్కడ.
నా పేరు నాగలక్ష్మి అండి. మాది రాయుడుపాలెం. నేను 2 ఇయర్స్ నుంచి సయాటికా పెయిన్తో చాలా బాధపడ్డాను, నడవలేకపోయేదాన్ని. సత్య ఫిజియోథెరపీకి వచ్చాక నాకు వన్ మంత్లోనే క్యూర్ అయిపోయిందండి. ఆయనకి చాలా చాలా thanks. మీరందరూ కూడా ఇది వినియోగించుకోవాలని కోరుతున్నాను.